హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు అయితే మారుతూనే ఉంటున్నాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతున్నాయి. సో ఈరోజు ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం కొనొచ్చా లేదా తెలుసుకుందాం. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ముందుగా వెండి ధరలు అయితే చూద్దాం. ఈరోజు మార్కెట్లో కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష ఎనభై మూడు వేల ఒక వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు వంద రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. అదేవిధంగా గ్రామ్ ధర నూట ఎనభై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు వెండి భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. అదేవిధంగా బంగారం విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు పదిహేను వందల ఎనభై రూపాయలు అయితే తగ్గింది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర పన్నెండు వందల అరవై నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష వెయ్యి ఆరు వందల ముప్పై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పన్నెండు వేల ఏడు వందల నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పద్నాలుగు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర తొంభై మూడు వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి పదకొండు వందల తొంభై రూపాయలు అయితే తగ్గుదల నమోదు చేసుకుంది. సో ఈరోజు వెండి ధర అయితే భారీగా పెరిగింది. మరి బంగారం ధరలు అయితే భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. మరి ఇదే మంచి అవకాశం, బంగారం అయితే కొనొచ్చు. ఇది వాళ్ళ గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.